ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై Loksabha వేదికగా తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ ముఖర్జీ సంచలనమైన ఆరోపణలు చేశారు. టీడీపీ అగ్రనేత సతీమణి ఒకే రోజు స్టాక్ మార్కెట్లో ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు లాభం ఆర్జించారు. ఇది ఎలా సాధ్యమైందని కూడా ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు, ఆయన పైన అనేక కేసులు పెండింగ్లో ఉన్నాయి. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎందుకు ఆయన అరెస్టు చేయించడం లేదు, ఈడీ సిబిఐ ఎందుకు చంద్రబాబు నాయుడిని ఇప్పటివరకు అరెస్టు చేయడం లేదు అని కళ్యాణ్ బెనర్జీ ప్రశ్నించారు. నరేంద్ర మోడీతో బీజేపీతో చేతులు కలపగానే చంద్రబాబు నాయుడు పైన ఉన్న కేసులన్నీ వాషింగ్ మిషన్లో వేసేశారా, చంద్రబాబు నాయుడిని క్లీన్ చేసేశారా అని కూడా ఆయన ప్రశ్నించారు. కేవలం ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి అవినీతి పరులతో చేతులు కలిపారు అంటూ కూడా నరేంద్ర మోడీపై విరుచుకుపడ్డారు. రెండు ఊతకర్రల సాయంతో ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. రెండు ఊతకర్రల సాయంతో Loksabhaకు నరేంద్ర మోడీ వచ్చారు అంటూ ఎద్దేవా చేశారు. దాంతోపాటు స్టాక్ మార్కెట్ కుంభకోణాన్ని కూడా టీఎంసీ ఎంపీ కళ్యాణ్ ముఖర్జీ ప్రముఖంగా ప్రస్తావించారు. ఎన్నికలకు ముందు నరేంద్ర మోడీ, అమిత్ షా పలు ఇంటర్వ్యూలు ఇస్తూ స్టాక్ మార్కెట్లో షేర్లు కొనండి, ఎన్నికలకు ముందే లాభాలు వస్తాయంటూ ప్రచారం చేశారు. నాలుగు వందల సీట్లు రాబోతున్నాయి బీజేపీకి ఎన్డీఏకి అంటూ ప్రచారం చేశారు. ఆ మాటలు నమ్మి అనేక మంది షేర్లు కొన్నారు. కానీ తీరా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత స్టాక్ మార్కెట్లు కుంభ కుప్పకూలిపోయి ఏకంగా ముప్పై ఒక్క లక్షల కోట్ల విలువైన సంపదను మధు మదుపర్లు కోల్పోయారు. కానీ ఒకే రోజు తెలుగుదేశం పార్టీ అగ్రనేత సతీమణి మాత్రం అంత సంక్షోభంలోనూ ఒకే రోజు ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల్ని స్టాక్ మార్కెట్లో లాభాలు ఆర్జించారు. ఇది ఎలా సాధ్యమైంది? దీనిపైన ఏమైనా మీరు దర్యాప్తు చేయించారా? చేస్తారా? చేయరు. ఎందుకంటే వాళ్ళు ఇటువైపు మీ వైపు ఉన్నారు కాబట్టి దీనిపైన దర్యాప్తు చేయరు అంటూ కళ్యాణ్ ముఖర్జీ ఆరోపించారు. సో ప్రధానంగా చూస్తే చంద్రబాబు నాయుడు పైన కేసులు ఉన్నాయి, ఎందుకు అరెస్టు చేయడం లేదు, మీ వైపు ఉన్నారని అరెస్టు చేయడం లేదా ఈడీ సిబిఐని ప్రశ్నించారు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ అగ్రనేత సతీమణి స్టాక్ మార్కెట్లో ఒకే రోజు ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఆర్జించారు. ఇది ఇది ఒక కుంభకోణం అని ఆయన అభివర్ణించారు. అంటే తెలుగుదేశం పార్టీ అగ్రనేత కుటుంబానికి చెందిన ఒక కంపెనీ స్టాక్ మార్కెట్లో మాత్రం విపరీతంగా ఎన్నికల సమయంలో కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయల మేర ఆ స్టాక్ విలువ విలువ అయితే పెరిగింది. బహుశా దాన్నే కళ్యాణ్ ముఖర్జీ ప్రస్తావించినట్టుగా ఉన్నారు.
In our state, Election Commission of India had acted on the basis of the desire of the Bharatiya Janata Party leaders. A good number of police officers, right from D G to O C, were transferred because of the desire of the B J P leaders. And not only that, why we were habituated to see Narendra Modi ji, Prime Minister, is coming here, entering into the parliament, straight, standing in his stand, standing in his feet. He is delivering this speech with all confidence. Now what we see? Now we see that the Prime Minister is entering into the parliament with a two crutch. One crutch is Nitish ji ka party, another crutch is Naidu Babu ka party. Two crutch leke chalta hai. But I have a simple question. Modi ji, what about Chandrababu Naidu?
What about Ajit Pawar? What about Prafulla Patel? Did C B I and E D arrested him, Chandrababu Naidu? Whether this case is still pending?
please माननीय जो सदस्य यहाँ के मेंबर नहीं है उनके बारे में नाम मत लो।
ना ठीक है, चलिए टीडीपी लीडर्स, चलिए टीडीपी लीडर्स चेंज कर देता है, चेंज कर देता है। आप जो बोल रहे हैं आप चेंज कर दे। Are they not corrupted? Were they, whether the T D P top leader was not arrested by the E D, C B I, by last government itself? He has become, sir, he has become now honest. हाँ, वॉशिंग मशीन में कैसा क्लीन हो गया देखिए, बीजेपी का साथ रहने के बाद ऐसा क्लीन हो गया। Now what is, see, Narendra Modi and Amit Shah ji gave television interviews as part of their political campaign and asked people to buy shares before fourth June two thousand twenty-four. Amit Shah ji said, quote, you can buy before June fourth, this market will shoot up, unquote. The stock market crashed spectacularly after the declaration of results on fourth June, leading to a heavy losses of around rupees thirty-one lakh crores of the investors. Sir, B J P party, sir, do you know? Since you have not asked me not to take any name, I will not take name. But wife of topmost leader of the T D P earned five hundred twenty-one crores within one day because of crashing of the stock exchange. Who will conduct? Who will conduct now investigation? Who will conduct? No, no investigation because they are on that, that side. No.